హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో శ్రీ దేవులపల్లి దుర్గాప్రసాద్ గారు రాసిన చిట్టి చంటి కథ విందాం. మరిక కథలోకి పోదామా? చిట్టి కనపడటం లేదండి, గాబరాగా అంది సుమ. అబ్బా, ఈ టైంలో ఇదొకటా? అప్పుడే పదయింది, మధ్యాహ్నం రెండుకే ట్రైను, అవతల ట్రైన్కు టైం అవుతుంటేను చిరాగ్గా అన్నాడు రవి. అదే నా గాబరాను. మీరు ట్యాక్సీ ఏమీ బుక్ చేయకండి, దాన్ని ముందు కనపడినివ్వండి. నువ్వు స్థిమితంగా ఉండు సుమా, అది ఈ పక్క ప్లాట్లలోనే ఎక్కడో ఉండుంటుంది, నేను వెతికి తీసుకొస్తాను. దీనికన్నీ అత్తగారి పోలికలే వచ్చాయి, ఇరుగు పొరుగు ఇళ్లల్లో ముచ్చట్లు నవ్వుతూ అనుకుంది సుమ. తిరుపతి ప్రయాణానికి తినుబండారాలు సర్దుతూ అరగంటలో వెనక్కొచ్చాడు రవి మరింత గాబరాగా. ఎక్కడా లేదు. ఆ నేను చూస్తానుండండి, పద నేను వస్తాను అన్నాడు రవి. రవి సుమతో పాటు ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ చిట్టిని వెతకటం మొదలుపెట్టారు. రవి సుమల ముద్దుల కూతురు పేరు చిట్టి. అందరికీ ఐదేళ్ల చిట్టంటే ప్రాణమే. తను చెప్పే కబుర్లు, శృతిమించని ఆ అల్లరి అందర్నీ అలరిస్తాయి. ఇందాకలా చిట్టి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటున్న చంటిమామ గారింటికి వెళ్లడం చూశాట వాచ్మెన్. ఎవరో చెప్పటంతో అందరూ ఆవిడ ఇంటివైపు పరిగెత్తారు. ఆ చంటిమామగారి అసలు పేరేంటో తెలియదు. ఆవిడికి చిన్నప్పటి నుంచి ఆ ముద్దు పేరే పెద్దయినా ఉండిపోయింది. ఆ ప్లాట్లో ఆవిడ తన కూతురు కుటుంబంతో కలిసి ఉంటుంది. కూతురివి అల్లుడివి చిన్నపాటి ఉద్యోగాలు కావడంతో వేణీళ్లకు చన్నీళ్లు తోడ్లా ఆవిడ తనకి తెలిసిన పాక విద్యతో తినుబండారాలు తీయనివి కారానివి చేసి ఇస్తుంటుంది కావలసిన వారికి సరసమైన ధరలో. అందరూ చంటిమామగారింట్లోకి దూరారు. ఆవిడ లోపల గదిలో ఏవో తినుబండారాలు చేస్తున్నారు స్టవ్ ముందు కూర్చుని. చంటిమామగారు, చిట్టి వచ్చిందా? అందరూ బృందగానంలా అడిగారు. ఆ వచ్చిందర్రా, ఇందాకలే. కాని వాళ్ళేదో తిరుపతి వెళ్తారని చెప్పి వెళ్ళిపోయిందే అన్నారావిడ. ఆ లేదా అని అందరూ వెనుతిరిగారు మరోచోట వెతుకుదామని. ఓ పావుగంట తరువాత సుమా, రవి మీరిద్దరూ ఒకసారి నా దగ్గరికి రండి, చిట్టి దొరికింది అని చంటిమామగారి ఫోన్ కాల్ విని అక్కడికి పరిగెత్తారు రవి సుమ. వాళ్ళింట్లో చిట్టి టీవీ చూస్తుంది వీళ్ళు వెళ్లేసరికి. అలా చిట్టిని చూసేసరికి సుమ తనని గబగబా దగ్గర తీసుకుంటే రవి కోపంతో ఊగిపోయాడు. ఏం నీకు బుద్ధి లేదా, ఎక్కడ తిరుగుతున్నావు, అవతల ప్రయాణం పెట్టుకుని అరిచాడు. ఆ అరుపులకు చిట్టి చంటిగారి వెనక్కి పరిగెత్తింది. ఆ ఆగు రవి, అలా అరుస్తారనే ఇందాకలి మీరందరూ వచ్చినప్పుడు చిట్టి మంచం కింద దాక్కుండిపోయింది. ఆ మాటతో సుమ రవి ఇద్దరూ మ్రాన్పడిపోయారు. మీరిద్దరూ కాస్త తాపీగా కూర్చుంటే మీకు పనికొచ్చే విషయం చెప్తాను, రండి లోపలికి. చిట్టి నువ్విక్కడే టీవీ చూస్తూ ఉండు అని ఆవిడ లోపల గదిలోకి దారితీసింది. ఆ గదిలో ముగ్గురు కూర్చున్నారు కుర్చీలలో. ఆవిడ చెప్పడం మొదలుపెట్టింది. మీతో పాటు తిరుపతికి రావడం ఇష్టం లేకనే చిట్టి నాకు కూడా తెలియకుండా మా ఇంట్లో మంచం కింద దాక్కుంది. చిట్టి ఐదేళ్ల పిల్ల. ఆ వయసులో తమ మాటలు వినేవారు, తమకి కబుర్లు చెప్పేవారు కావాలి. అది రోజూ బోల్డన్ని కబుర్లు చెప్పేది నాతో. అప్పుడే మీ ఇంటి విషయాలు చెప్పింది. రవి వాళ్ళ అమ్మగారు పల్లెటూరులో ఉంటారని, ఆవిడికి ఇక్కడికొచ్చి చిట్టితో కబుర్లు చెప్పాలని ఉంటుందని, కానీ మీరు ఆవిడిని రానివ్వరని చెప్పింది. మీ ఇబ్బందులు మీకుండొచ్చు, కానీ చిట్టికి వాళ్ళ మామ కావాలి. మీరిద్దరూ మీ మీ ఉద్యోగాల్లో తీరిక లేకుండా ఉంటారు. తనతో మీరు గడిపే సమయం చాలా తక్కువ, కానీ అదే చాలా కీలకం. అందుకే చిట్టి అందరిళ్లలో కబుర్లాడుతూ తిరిగినా నా దగ్గర ఎక్కువసేపు ఉంటుంది. దానికి కారణం నేను చెప్పే కబుర్లు, నేను పెట్టే చిరుతిళ్ళు. ఈసారి తిరుపతికి వాళ్ళ మామ కూడా వస్తామన్నారట కదా, కానీ మీరు తీసుకెళ్లమన్నారట. ఆ మాటకి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు రవి, సుమ. ఇలా చెప్తున్నానని మరోలా అనుకోకండి. పిల్లలతో మీరు గడిపే సమయం పెంచండి, లేదా పెద్దవాళ్ళని ఇంట్లో ఆదరణతో చూడండి. ఇబ్బందులు ఉంటాయి, కాదనను. అవి సర్దుకుని పిల్లల్ని పెద్దవాళ్ళని కలిపి ఉంచితే పిల్లలకి, మనకు, సమాజానికి చాలా మంచిది. నేను చేసిన తప్పు మీరు చేయకండి అంటూ ఆవిడ కన్నుల నీరు పైట కొంగుతో తుడుచుకుంది. నేను కూడా మీలానే వయసులో ఉన్నప్పుడు ఉద్యోగంలో పడి పెద్దవాళ్ళని తెచ్చుకోలేక, పిల్లల్ని చూడలేక జీవితపు ఒడిలో కొట్టుకుపోయాను. ఫలితంగా నా కొడుక్కి నేనంటే ఎటువంటి ఆత్మీయ భావన లేదు. వాడి దగ్గరికి నేను వెళ్ళలేను, వాడు రాడు. వీళ్ళు కూడా నా కన్న కూతురు అల్లుడు కాదు, దూరపు బంధువులు. అవసరాల రీత్యా ఒకరికొకరం తోడయ్యాం. దయచేసి నాలాగా మీ బ్రతుకులు కానివ్వకండి అని చంటి మామగారు బయట కొంగలో తన ముఖాన్ని దాచుకున్నారు, కన్నీటి పొరలను ఒత్తుకుంటూ. రవి, సుమ కళ్లల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఆలోచనల్లో మార్పు వచ్చాయి. కథ చాలా బాగుంది కదా? ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.